హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు ఉలవలతో సాంబార్ చూపిస్తున్నానండి. రాగి ముద్దలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఉలవలతో మనము రెగ్యులర్గా రసం చేసుకుంటాం కదా, ఒక్కసారి ఇలా సాంబార్ చేసుకోండి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ కూడా కదండి. ఉలవల్లో మంచి ఫైబరు, కాల్షియం, ప్రోటీన్ ఉంటుంది కదా. సో మరెందుకండి ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. దీనికోసం స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు ఉలవలు తీసుకుంటున్నానండి. ఉలవలు తీసుకునే ముందు మనము శుభ్రం చేసుకోవాలండి. ఏమైనా చిన్న చిన్న రాళ్ళు, డస్ట్ లాగా ఉంటే వాటిని క్లీన్ చేసుకుని ఈ విధంగా పాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వీటిని కలర్ చేంజ్ అయ్యి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేగేటప్పుడే మనకు చూడండి, ఇలా వేగితే కమ్మటి వాసన వస్తుంది. ఉలవల్ని ఇలా వేయించుకోవడం వల్ల మనకు సాంబార్ అనేది మంచి రుచిగా వస్తుందండి. ఇలా వేయించుకున్న ఉలవల్ని ఒక బౌల్లో తీసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి సాంబార్ కోసము. దీనికోసము మిక్సీ జార్ తీసుకొని ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ యాడ్ చేసుకోవాలి కట్ చేసి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి. సాంబార్కి మనము పచ్చి కొబ్బరి వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, హాఫ్ టమాటా వేసుకోవాలండి. హాఫ్ టమాటో ఇక్కడ వేసుకుంటాను. అలాగే మిగిలిన హాఫ్ టమాటో తిరగమాతలో వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు, ఒక స్పూన్ వరకు చింతపండు, రెండు స్పూన్ల సాంబార్ పౌడరు, అలాగే రెండు తెల్లగడ్డ రెబ్బలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సాంబార్ కోసం మనం కుక్కర్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే టమాటో హాఫ్ వేసుకోవాలండి. మనం హాఫ్ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, మిగిలిన హాఫ్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ, అలాగే బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బంగాళదుంప తీసుకున్నానండి. వంకాయ కూడా అంతే, ఒక వంకాయ తీసుకున్నాను, పెద్ద సైజు. ఇందులో సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించి నానబెట్టి పెట్టుకున్నటువంటి ఉలవలను వేసుకోవాలి. ఉలవలను వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం మసాలా పేస్ట్ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, మొత్తం యాడ్ చేసుకోవాలండి మసాలా పేస్ట్ అంతా. ఈ మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని అంతా పట్టేలాగా తిరగమాతలో బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి లిడ్ క్లోజ్ చేసి ఐదు నిమిషాలు దీన్ని మనము మగ్గించుకోవాలి. ఇక్కడే నేను ఒక స్పూన్ కంటే తక్కువ కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు సాంబార్ పౌడరు కారం ఉంటే ఇక్కడ కారం స్కిప్ చేసుకోవచ్చు. ఈ మసాలాలను మనము ఐదు నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని ఇందులో రెండున్నర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను.
ఈ సాంబార్ కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. మనకు చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది. రాగి ముద్దలోకి చాలా బాగుంటుందండి. ఉప్పు, కారము, పులుపు ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. టమాటా యాడ్ చేసినాము. అలాగే చింతపండు మనం మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు యాడ్ చేసినాం కాబట్టి టమాటో చూసి వేసుకోవాలండి. మరీ పుల్లగా అయితే బాగోదు. అంతే అండి. అంతా బాగా కలుపుకొని కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలి. నేను త్రీ విజిల్స్ తర్వాత చూస్తున్నానండి. త్రీ విజిల్స్ తర్వాత నాకు ఉలవలు అనేటివి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. చూడండి, విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా సాంబార్ రెడీ అయిపోయింది. ఉలవలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి చూడండి. ఒకవేళ మీకు ఉడకలేదనుకుంటే ఇంకొక విజిల్ కూడా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చండి. అంతే, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని డిష్ అవుట్ చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉలవలు మనకు హెల్త్కి చాలా మంచిది కదండి. వెయిట్ లాస్లో కూడా యూజ్ అవుతాయి కదా ఉలవలు. సో డెఫినెట్గా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది. సో మరెందుకండి ఆలస్యం, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.